చెప్పు ప్రియా, నీకోసం వచ్చాను ప్రియా, నువ్వు చెప్పిన చోటుకు వచ్చాను ప్రియా. ఇక్కడ చాలా బాగుంది ప్రియా, చాలా బాగుంది. నాకు సర్ప్రైజ్ ఇచ్చేదానికి ఇలాంటి చోటుకు పిలుస్తానని ఎప్పుడు అనుకోలేదు ప్రియా. ఎంత చక్కగా ఉందో. ఇట్లాంటి ఇలాంటి చోటుకు నువ్వు చాలాసార్లు వస్తావు నాకు తెలియదు ప్రియా. చాలా బాగుంది ప్రియా. ఎప్పుడు వస్తున్నావు ప్రియా? పది నిమిషాలు వస్తున్నావా? నీకోసం సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాను ప్రియా. కానీ నువ్వు అది చూసినాక మళ్ళా నువ్వు నన్ను ఏమనుకోకు. ఇప్పుడు నేను ఎక్కడ కూర్చున్నాను తెలుసా? ఇదిగో ఈ కొండ చివరున్నా. ఇక్కడ బాగుంది ప్రియా, చాలా బాగుంది. ఇద్దరం కూర్చొని కాసేపు హాయిగా మాట్లాడుకుందాం ప్రియా. తొందరరా ప్రియా, నీకోసం వెయిట్ చేస్తున్నాను నేను. ఓకే ప్రియా, ఉంటాను ప్రియా. తొందరగా రావాలి, నీకోసం వెయిట్ చేస్తున్నాను ప్రియా. ప్లీజ్ అర్థం చేసుకో ప్రియా. హలో హలో ప్రియా, ఏంటి ప్రియా? ప్రియా నువ్వు అట్ట మాట్లాడకు ప్రియా. ఏంది ప్రియా, ఇప్పుడు దాకా బాగా మాట్లాడావు కదా ప్రియా. ప్రియా నేను ఊహించలేను ప్రియా నువ్వు అలాగ మాట్లాడడం. ప్రియా ఏంది ప్రియా, ఇప్పుడు దాకా నువ్వు నన్ను వెయిట్ చేయమన్నావు కదా, ఎదురు చూశాను కదా ప్రియా, నన్ను రమ్మన్నావు కదా, వచ్చాను కదా ప్రియా. కానీ నువ్వు ఇట్లా మాట్లాడడం బాగలేదు ప్రియా, బాగలేదు ప్రియా. నన్ను ఇక్కడి నుంచి దూకిమంటున్నావు ఏంది ప్రియా? ప్రియా ఏంది ప్రియా, నేను నేను అందంగా పుట్టకపోవడం నేను చేసిన తప్పు ప్రియా. డబ్బు లేకపోతే నేను చేసిన తప్పు ప్రియా. ప్రియా నేను గురించి ఎంతో ఆశగా ఎంతో ఊహించుకున్నాను ప్రియా. ప్లీజ్ ప్రియా, ఫోన్ పెట్టకు Priya. Please Priya, please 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 పెట్టకు పెట్టకు ప్రియా, పెట్టకు పెట్టకు. తెలుసుకున్నాను ప్రియా, జీవితం విలువేందో తెలుసుకున్నాను ప్రియా. ప్రేమించే అర్హత నాలాంటి వాడికి, నాలాగా పుట్టిన నాలాంటి పేదవాళ్ళకి ఎవరికి అర్హత లేదని తెలుసుకున్నాను ప్రియా. ప్రేమ అనేది ఒక డబ్బుకి అమ్ముడిపోతుందని ఇప్పుడు తెలుసుకున్నాను ప్రియా. కానీ ప్రియా, నాలాంటి వాడు నీకెన్నడూ దొరకడు ప్రియా. ఎలాగో చూసుకోవాలనుకున్నా నాకు తెలుసు ప్రియా. ఇంతగా ఇంతగా మోసపోతున్నానని అనుకోలేకపోతున్నాను, నేను ఊహించలేకపోతున్నాను. ఇది ఇది నిజమా? ఇది అబద్ధమైతే బాగున్నాను. ఇది నిజమా? ఇది అబద్ధమైతే బాగున్నాను. ఇది అబద్ధమైతే బాగున్నాను.
ప్రియా, నాకు ఊపిరాడటం లేదు ప్రియా, ఊపిరాడటం లేదు ప్రియా. నా శ్వాస అంతా నువ్వే ఉండిపోయినావు ప్రియా. నాకు ఇప్పుడు శ్వాస కూడా తీసుకోలేకపోతున్నాను ప్రియా. ప్రియా, కానీ నువ్వన్న సంతోషం బతుకు ప్రియా. నేను నీ కోసం అదే కోరుకుంటున్నాను ప్రియా. నేను ఎక్కడున్నా నీ ఊహల్లో తరించిపోతూ ఈ జీవితాంతం ఇలాగే ఉండిపోతాను ప్రియా. నాకు ఈ ప్రేమ ఇంకెవరు నేను ప్రేమించను ప్రియా. నా నా ఆలోచనలు, నా శ్వాసలు, నా శరీరంలో అంతా నిమిడి ఉండిపోయినా ప్రియా. ఇంకా ఉండలేను ప్రియా, ఇంకా ఉండలేను ప్రియా, ఉండలేను ప్రియా. అందరి కింద నుంచి పైకి వచ్చారేంటి? నాలాంటి రాడేంది? నాలాంటి ఎప్పటికైనా కష్టపడి ఎదగరా? చూడవా? ఎందుకు ప్రియా అలా చేసావు? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూస్తే ఏమవుతుంది ప్రియా? నా ప్రాణం విలువెల్లాడిపోతుంది ప్రియా. ఇన్ని రోజులు నువ్వే నా ఊపిరిగా బ్రతికాను ప్రియా. నా ఊపిరి రావటం లేదు ప్రియా. పోనీలే ప్రియా, నాలాంటోడు నీకు దూరం ఉంటేనే కదా సంతోషం నీకు. అలాగే ఉంటాను ప్రియా. నువ్వు సంతోషం ఉంటే నాకు అదే ఆనందం ప్రియా. ఉంటాను ప్రియా, వెళ్తాను ప్రియా. ఇంకెప్పుడు నా మొహం నీకు చూపించను ప్రియా. ఒకవేళ నువ్వు నాకు ఎదురైనా నేను తలదించుకుని పోతాను ప్రియా. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం ప్రియా. నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను ప్రియా, తట్టుకోలేను, తట్టుకోలేను ప్రియా, తట్టుకోలేను, తట్టుకోలేను ప్రియా, తట్టుకోలేను, తట్టుకోలేను ప్రియా, తట్టుకోలేను.